కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత పదిహేడవసారి అంటే పదిహేడవసారి ఆయన ఢిల్లీ పర్యటన అయితే చేస్తుండు. అంటే దాదాపు ఆరు నెలల కాల వ్యవధిలోనే పదిహేడోసారి ఢిల్లీ పర్యటన చేస్తుండు అని చెప్పేసి అయితే దీనిని బీఆర్ఎస్ మరియు ఇతర నాయకులు అయితే తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఒక తెలంగాణ ప్రజలు గెలిపించిన ముఖ్యమంత్రి తన చేతిలో అంటే ఒక చిన్న నిర్ణయం తీసుకునే స్థాయిలో కూడా revanth reddy లేకపోవడం, మంత్రుల విస్తరణలో కానీ ఇలా రకరకాలన్నిటి పద్ధతిలో ఎప్పుడూ హైకమాండ్ని సంప్రదింపి నిర్ణయాలు తీసుకోవడం, ప్రజల డబ్బుతో ఢిల్లీ వెళ్ళటం. అంటే ఇప్పుడు ఆయన ఢిల్లీ వెళ్తే ఆయనకి చార్టర్డ్ ఫ్లైట్లు కానీ అన్నీ తెలంగాణ ప్రభుత్వ ఖాతాలోనే పడుతుంది. ఎందుకంటే ఆయన తెలంగాణ సీఎం కాబట్టి ఆయన ఏ పర్యటన వెళ్ళినా కానీ, ఆయన ఢిల్లీ పర్యటన పార్టీ పని మీద వెళ్ళినా కానీ అది తెలంగాణ ప్రభుత్వం ఖాతాలోనే వేస్తారు. ఎందుకంటే ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టి. వీటన్నిటిని చూసుకుంటే రేవంత్ రేవంత్ రెడ్డికి సొంతంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. revanth reddy హైకమాండ్కి కట్టు బానిస, ఇలా తెలంగాణ ప్రజల డబ్బుని వృధా చేస్తుండు అని చెప్పేసి అయితే బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని అయితే తీవ్రంగా హైలైట్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చిన్న చిన్న నిర్ణయాలకు కూడా ఫోన్లో సంప్రదింపులు జరపవచ్చు కదా ఆ ప్రతిసారి, అంటే పదిహేడోసారి ఢిల్లీ కంటే అది మామూలు విషయం కాదు కదా. అది కూడా ఎన్నికైనా ఐదారు నెలల్లోనే. ఇంకా భవిష్యత్తులో దాదాపు ఐదు సంవత్సరాలు ఉన్నాయి. ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్తాడు, ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళి ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళి తెలంగాణ ప్రజల యొక్క డబ్బు నాగం చేస్తాడు ఆయన యొక్క పార్టీ పనుల మీద, ఆయన చేతిలో సొంతంగా నిర్ణయం తీసుకునే అధికారం లేనప్పుడు తెలంగాణని పాలించడానికి అర్హుడా అని చెప్పేసి అయితే కొంతమంది ఆయన వ్యతిరేక వర్గం అయితే దాన్ని అయితే బాగా హైలైట్ అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ పదిహేడవసారి ఐదు ఐదు నెలల్లోనే పదిహేడోసారి ఢిల్లీ వెళ్ళాడు అని చెప్పేసి ఆయన మీద అయితే కొన్ని విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. దీని మీద అయితే మీ అభిప్రాయం?